ఇది క్యూట్గా ఉండొచ్చు కానీ అసలు క్యూట్ కాదండి. ఏంటి అంటే నోరు ఓపెన్ చేసి పిల్లలు పడుకుంటున్నారు అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే వాళ్ళకి ఆక్సిజన్ సరిగా అందట్లేదు. ఐదర్ ముక్కులో బ్లాక్ అయిపోయినా ఉండొచ్చు, ఏదైనా ఎలర్జీస్ వల్ల అయినా, ఆర్ పాలిప్స్ అయినా, ఆర్ ఎడినాయిడ్స్ వల్ల. ముక్కు వెనకాల టాన్సిల్స్ లాగా ఒకటి ఉంటుంది అన్నమాట, పెద్దది ఎడినాయిడ్ అనేది. అదేంటంటే ఎలర్జీస్ ఏవైనా ఇన్ఫెక్షన్స్ ఏమైనా వచ్చినప్పుడు పెద్దగా అయిపోతుంది పిల్లలకి, ఎస్పెషల్లీ పిల్లలకి. సో ఇంకోటి ఏంటంటే టాన్సిల్స్, టాన్సిల్స్ కూడా పెద్దగా ఉన్నప్పుడు ఇలా నోరు ఓపెన్ చేసారు, ఎందుకంటే ఆక్సిజన్ అందట్లేదు, ముక్కు నుంచి గాలి వెళ్ళట్లేనప్పుడు నోటి నుంచే కదా పీల్చుకుండేది. సో గురక కూడా పెడతారన్నమాట. సో ఇలా ఏవైనా పిల్లలు గురక పెడుతూ నోరు ఓపెన్ చేస్తూ ఉంటున్నారు అంటే దయచేసి ఈఎన్టీ డాక్టర్ గారికి చూపించండి. ఎందుకంటే ఇది గ్రోయింగ్ ఏజ్, ఈ ఏజ్లో ఇలా వచ్చింది అంటే హైట్ పెరగకపోవచ్చు, నోరు పళ్ళు షేపు ఫేస్ షేపు అన్నీ మారిపోతాయి. సో ఇలా వస్తుంది అంటే it's not.